Hello guys, welcome to our channel Pratyusha's world. నిన్న వీడియో మీరు చూసినట్లయితే మిలెట్స్ దోశ కోసం పిండిని మిక్స్ చేశాను కదా. సో చూడండి, ఈరోజు ఎంత బాగా ఫెర్మెంట్ అయ్యిందంటే పర్ఫెక్ట్గా మనకి మిలెట్ దోశకి పిండి అనేది రెడీ అయ్యింది. అండ్ ఈరోజు కొబ్బరి చట్నీ చేస్తున్నాను గాయస్. సో కొబ్బరి ముక్కల్ని నీట్గా పీసెస్లా చేసేసుకుని అందులో ఒక త్రీ పండుమిర్చి వేసేసాను, కొద్దిగా జీలకర్ర, ఇంకా చిన్న అల్లం ముక్క, కొద్దిగా సాల్ట్. మీ దగ్గర ఉంటే మీరు కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది చట్నీ అనేది, ఈజీగా అయిపోతుంది. అండ్ ఇప్పుడు నేనైతే దోశ వేసేస్తున్నాను. చూడండి దోశ ఎంత బాగా వస్తుందంటే, మనం బియ్యం వేయడం వల్ల చాలా పల్చగా వస్తుందండి. మోర్ ఓవర్ ఏంటంటే మనకి పాన్కి అతుక్కోకుండా చాలా ఫ్రీగా వచ్చేస్తుంది అట్ట అనేది. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను ఫస్ట్. అండ్ ఈరోజు లంచ్కి అయితే మునక్కాయ ఇంకా వంకాయ గుడ్లు వేసి పులుసు అయితే చేస్తున్నానండి. యాజ్ మీ అందరికీ తెలుసు కదా, మావయ్య గారికి కొంచెం ఇలా పులుసు కూరలు అయితే ఇష్టంగా తింటారు. సో మొన్న అయితే నేను మునక్కాడ వేసి చేశాను, ఈరోజు దాంతోపాటు వంకాయ కూడా వేస్తున్నాను గాయస్. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా హెల్తీగా. షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. ఇప్పుడు కొబ్బరి చట్నీతో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. అండ్ టీ వచ్చేసరికి ఈరోజు కొంచెం స్పెషల్గా తాగాలనిపించిందండి. సో మనం పచ్చిపాలని ఫ్రీజర్లో పెడితే పైన మనకి క్రీమ్లా వస్తుంది కదా, సో అది ఒక టూ స్పూన్స్ తీసుకుని కంప్లీట్గా బీట్ చేయాలండి. చేస్తే ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. సో అది అట్లా ప్లేస్ చేసేసి మనం టీ పెట్టుకుంటాం కదా, టీని డైరెక్ట్గా అందులో వేసేసామనుకోండి మనకి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఈసారి కొంచెం టీని స్పెషల్గా ట్రై చేయాలి అనుకుంటే ఇది ఇలా ఫాలో అవ్వండి గైస్, చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేస్తున్నానండి. మీకు తెల్ మీరు నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే కనుక చూశారు కదా, నిన్నటితో అల్లం వెల్లుల్లి పేస్ట్ కంప్లీట్గా అయిపోయింది. సో ఈరోజు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకుంటున్నాను. ఎలా చేస్తున్నాను అని బ్రీఫ్గా కావాలి అనుకుంటే మన ఛానల్లో సపరేట్గా నేను వీడియో చేసి పెట్టానండి, చూడండి. మెయిన్ ఏంటంటే అల్లం ముక్కలకి తడి అనేది ఉండకూడదండి. అలాగా అల్లము వెల్లుల్లిపాయలు తీసుకుని చక్కగా పేస్ట్ చేసుకొని అందులో కొద్దిగా నువ్వుల నూనె వేసానండి. వేసి దాంతోపాటు కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇందులో నేను ఎటువంటి విధమైన వాటర్ని యాడ్ చేయలేదండి.
కంప్లీట్గా అల్లమ్మ ఇంకా వెల్లుల్లిపాయలో ఉన్న వాటర్తోనే ఈ పేస్ట్ అనేది గ్రైండ్ అయ్యింది. అండ్ మేక్ ష్యూర్ మీరు హ్యాండ్ అనేది యూజ్ చేయకూడదు. కంప్లీట్గా మీరు డ్రైగా ఉన్న స్పూన్తో ఇలాగ మంచి కంటైనర్స్లోకి తీసేసుకున్నారనుకోండి, ఎయిర్ టైట్ కంటైనర్స్లోకి ఈజీగా సిక్స్ మంత్స్ వరకు అయితే ఉంటుందండి. బట్ నేనైతే మీ అందరికీ తెలిసిందే, ఎక్కువ ప్రిజర్వ్ అయితే చేయను. మోస్ట్లీ హార్డ్లీ అంటే టూ మంత్స్ లేదా త్రీ మంత్స్ అంతేనండి. I think two months కూడా రాదు guys, maybe one and half month వస్తుంది అంతే ఇది. తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకుంటాను అనమాట. సో కర్రీలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆయిల్ పెట్టేసి కొంచెం పసుపు వేసేసి ఎగ్స్ని చక్కగా బాగా ఫ్రై చేసేసి పక్కగా తీసేసిన తర్వాత కొంచెం ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. మనకి పులుసు కర్రీస్లోకి ఆనియన్స్ చాలా తక్కువే పడతాయండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు కారం వేసేసుకొని కట్ చేసుకున్న మునక్కాయ ఇంకా వంకాయ ఇవి వేసేసి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసుని వేసేసుకున్నాం అనుకోండి, అంతే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది గైస్. అండ్ ఈరోజు నేను లాండ్రీ కూడా వేసాను, వాషింగ్ మిషన్ వేసాను. చాలా లాండ్రీ అయితే ఉంది ఈరోజు. సో యా చూస్తున్నారు కదండి, ఈ ఫోల్డింగ్ స్కిల్స్ అనేది నాకు చాలా ఇష్టము. నేను ఇలా ఫోల్డ్ చేయడం చాలా ఎంజాయ్ చేస్తాను గైస్. చూడండి, ఇలా మనం మడత పెట్టేటప్పుడే ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసుకున్నాం అనుకోండి, సేమ్ మనకి ఐరన్ చేసినట్లే ఉంటాయి. అండ్ మనం ఎప్పుడైతే కబోర్డ్స్లో అవి సర్దామో చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. కమోడ్స్ కబోర్డ్స్లో మీరు అబ్జర్వ్ చేయండి, మీరు మడతలు సరిగ్గా లేకుండా మీరు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ సర్దారనుకోండి, అంతా కూడా అన్ఆర్గనైజ్డ్గా అనిపిస్తుంది. అదే మీరు కొంచెం టైం స్పేర్ చేసి కొంచెం పేషెన్స్తో ఇలా నీట్గా ఫోల్డ్ చేసి మీరు కబోర్డ్స్లో అరేంజ్ చేయండి, ఎప్పుడూ కూడా అవి పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. నేను ఈ టెక్నిక్స్ అన్నీ కూడా చాలా వరకు యూట్యూబ్లోనే నేర్చుకున్నాను గైస్. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, బాగున్నాయి కదా. సో షార్ట్ అయితే ఇట్లా ఇలాగ హాఫ్ ఫోల్డ్ చేయాలండి, టూ సైడ్స్ చేసి దాని మీద మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని ఒక్కసారి హ్యాండ్స్ అలా సాఫ్ట్ చేసి ఒక టూ త్రీ టూ ఫోల్డ్స్ అలా పెట్టేసామనుకోండి, చూడండి ఎంత బాగుందో. సో చూడండి, మెస్సీగా ఉన్న ఈ లాండ్రీ మొత్తం చూడండి ఎంత ఆర్గనైజ్డ్గా అయిపోయిందో. చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది నాకు ఇలాగా చూసిన తర్వాత. అండ్ వాకింగ్కి అయితే వెళ్ళిపోయాను గైస్. ఈరోజు అయితే మా పాపతో వెళ్ళాను. మనకి బ్యాక్ యార్డ్లో కొన్ని టొమాటో చెట్లు వేశాను కదా, చూడండి ఎంత బాగా వచ్చాయో టొమాటోస్. కాకపోతే ఏంటంటే వాటి టైం అయిపోయిందంట, సో చెట్లు అనేవి పాడవుతూ వస్తున్నాయి టొమాటోకి. బట్ గ్రీన్ చిల్లీస్ మాత్రం చాలా బాగున్నాయండి చెట్లు. చూ చూసారు కదా.
ఇలా ఈవినింగ్స్ కొంతసేపు బయటికి వచ్చి వాకింగ్ అయితే కానీ లేదా గార్డెనింగ్ కానీ కొంత టైం అనేది మనం స్పెండ్ చేసామనుకోండి గైస్, చాలా రిలాక్స్డ్గా ఉంటుంది కదా. అండ్ మేము వచ్చేటప్పుడైతే ఒక కిన్లే సోడా అయితే తెచ్చుకున్నాము. తెచ్చుకుని మా పాప నేను అయితే లెమన్ సోడా అయితే చేస్తున్నాం గైస్. ఎందుకంటే సన్నీగా ఉంది కదా, బయటికి వెళ్ళి చూడగానే ఎందుకో కొంచెం లెమన్ లెమన్ సోడా చేసుకోవాలనిపించింది. సో ఫస్ట్ అయితే ఫ్రీజర్లోనే ఆప్షన్ ఉంది గైస్, క్రష్డ్ ఐస్ అయితే వచ్చేస్తుంది ఫ్రీజర్లోనే. సో ఫస్ట్ ఏంటంటే లెమన్ సాల్ట్ వేసేసి క్రష్డ్ ఐస్ వేసేసి ఇలా బీట్ చేస్తూ మనం సోడా వేసేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా లెమన్ సోడా అనేది రెడీ అయిపోతుంది. సో ఈ రోజుతో అయితే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ మీకు మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మా అబ్బాయి కూడా వచ్చేస్తున్నాడు హాస్టల్ నుంచి. సో ఈవినింగ్ అయితే బిర్యానీస్ తెస్తానన్నారు. చూ రేపు వ్లాగ్లో మిగతాది చూపిస్తాను, ఓకేనా? బాయ్.